Welcome to S V News. Suryapet జిల్లా హుజూర్ నగర్ రామస్వామి గట్టు వద్ద ఉన్న సింగిల్ బెడ్రూమ్ ఇల్లని మరియు ఐటిఐ కాలేజ్ని పరిశీలించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంస్థలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్న ప్రభుత్వం మాది. ప్రభుత్వ గవర్నమెంట్ ఐటీఐ కాలేజీ మంజూరుకి ఏడున్నర కోట్లు మంజూరు చేయించడం జరిగింది. కొత్త గవర్నమెంట్ డిగ్రీ కాలేజీకి మూడున్నర కోట్లు శాంక్షన్ చేయించడం జరిగింది. మరియు గడ్డిపల్లి గ్రామంలో ఇంటిగ్రేటెడ్ ఓపెనింగ్ స్కూల్కి నాలుగున్నర కోట్లు మంజూరు చేయించడం జరిగింది. జూన్ రెండు రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ దగ్గర నుండి ఇంతవరకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. రాష్ట్రంలో ఉన్న కార్డులను ఒకటి కూడా తీసివేసేది లేదు. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు మంజూరు చేయించడం జరుగుతుందని, ఎటువంటి అపోహలకు నమ్మొద్దని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అందరం కేబినెట్ మంత్రులను కూర్చుని విప్లవాత్మక చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవటం జరిగింది. మా ప్రభుత్వం రాబోయే రోజుల్లో అర్హులైన ప్రతి ఒక్క నిరుపేదకు రేషన్ కార్డుతో పాటు ప్రతి ఒక్కరికి ఆరు కిలోల సన్నబియ్యం అందించడం జరుగుతుంది.
మీడియా మిత్రులకి మీకు రాష్ట్రం మొత్తం సంబంధించిన ఒక విషయం నేను మాట్లాడతాను. ముందుగా మీరు హుజూర్ నగర్లో విద్యా సంస్థలకి అతి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్న విషయం మీరు గమనించాలి. అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ IT అక్కడ పక్కన కడుతున్నారు, ఇది బేసిక్ IT ఇక్కడ మంజూరు చేయించినాం. కొత్త గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ బిల్డింగ్కి ఏడున్నర కోట్లు మంజూరు చేయించడం జరిగింది. కొత్త గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ బిల్డింగ్కి నాలుగు నాలుగున్నర కోట్లు మంజూరు చేయించడం జరిగింది. దేశంలోనే ఆదర్శంగా నిలబడే విధంగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ గడ్డిపల్లి గ్రామం, గడిపల్లి మండలంలో మూడు వందల కోట్ల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది. దానికి కూడా ఇప్పుడు టెండర్స్ పిలుస్తున్నారు. నిరంతరం హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో మరి విద్యకు సంబంధించిన మౌలిక సదుపాయాలు మనం నిరు నిత్యం కూడా పెంపొందిస్తున్న విషయం కూడా మీడియా మిత్రుల ద్వారా హుజూర్ నగర్ ప్రజలందరికీ తెలియజేస్తూ, మరి రేషన్ కార్డుల విషయంలో పదేళ్ల తెలంగాణ రాష్ట్రం రెండు జూన్ రెండు వేల పద్నాలుగు ఏర్పడ్డది. డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు టిఆర్ఎస్ ప్రభుత్వమే గవర్నమెంట్లో ఉండే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు తొంభై లక్షల రేషన్ కార్డులు ఉండే సుమారు సుమారు. ఈ పదేళ్ల పరిపాలనలో, టిఆర్ఎస్ పరిపాలనలో రేషన్ కార్డులు పెరిగింది నలభై వేలు. మేము అధికారంలో వచ్చిన ఒక సంవత్సరంలో మా ప్రక్రియ మొదలుపెట్టి ఇప్పుడు ఈ కొత్త రేషన్ కార్డులు కానీ పాత రేషన్ కార్డులలో కొత్త సభ్యులు చేసుకోవడంలో నలభై లక్షల మందికి లబ్ధి పొందే విధంగా ముందుకు పోతున్నాము. ఇరవై ఆరో తారీఖున మొదలుపెట్టేది ఆరంభం మాత్రమే. మేము మీరు ప్రజాపాలనలో మీరు అప్లికేషన్ ఇచ్చినా, మీరు ప్రజావాణిలో అప్లికేషన్ ఇచ్చినా, మీరు గతంలో ఈ సేవ, ఇప్పుడు గతంలో మీ అందరికి తెలుసు మీడియా మిత్రులకి, ఇప్పుడు ఇప్పటి వరకు ఆ టీఆర్ఎస్ పదేళ్లలో ఏమిచ్చిండ్రు? దొడ్డు బియ్యం ఇచ్చిండ్రు, తినలేని బియ్యం ఇచ్చిండ్రు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మేమందరం క్యాబినెట్ మంత్రులు తీసుకుని కూర్చొని ఒక విప్లవాత్మక చారిత్రక నిర్ణయం తీసుకున్నాం. అర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇవ్వాలి. రేషన్ కార్డు ఇస్తున్న వాళ్ళందరికీ కూడా ఆరు కిలోల సన్న బియ్యం, మంచి క్వాలిటీ సన్న బియ్యం ఉచితంగా ఇవ్వబోతున్నాము. ఇరవై ఆరో తారీఖు ఈ రేషన్ కార్డు ప్రక్రియ మొదలవుతుంది. రాష్ట్రంలో అర్హత ఉన్న వాళ్ళు చివరి వ్యక్తికి వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ రేషన్ కార్డు ప్రక్రియ పూర్తయినాక అందరికి కూడా ఆరు కిలోలు సన్న బియ్యం మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఆహార భద్రత పట్ల అది మా సిన్సియారిటీ, మా కమిట్మెంట్ మీరు గమనించాలని చెప్పి నేను మనం చేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. ఒకసారి హౌసింగ్ కాలనీ రండి.